నగరంలోని ముప్పై ఒకటో డివిజన్ విజయనగర కాలనీ టీడీపీకి భారీ ఎదురు దెబ్బ తగిలింది. దశాబ్ద కాలంగా వైసీపీకి ప్రత్యర్థులుగా ఉన్న తమ్మిశెట్టి బసవయ్య, తమ్మిశెట్టి ఏడుకొండలు, తమ్మిశెట్టి శ్రీను, తమ్మిశెట్టి శివకృష్ణతో పాటు వారి బంధువులు యాభై కుటుంబాలు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరిని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ
వైఎస్ఆర్ పార్టీలో వాసన సమీక్ష.
విజయనగర కాలనీలో ప్రత్యర్థిగా ఉంటూ బసవయ్య కుటుంబ సభ్యులు పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉందని బాలినేని అన్నారు. బసవయ్యకు పార్టీలో తగిన ప్రాధాన్యత ఇస్తానని హామీ ఇచ్చారు. నగరంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇరవై ఐదు వేల పట్టాలను అందజేశామన్నారు. ఈ ఒక్క డివిజన్లో నాలుగు వందల ఇళ్ల పట్టాలను ఇచ్చామన్నారు. రాని వారు నమోదు చేసుకున్నట్లయితే రెండో లిస్టులో ఇళ్ల పట్టాలను అందజేస్తామన్నారు. పట్టాలు రాకుండా టీడీపీ నాయకులు అడ్డుకుంటున్నారని తెలిపారు. రెండు సంవత్సరాల కిందట ఎర్రజల్లలో పేదలకు ఇళ్ల పట్టాలు ఇద్దామని అనుకుంటే టీడీపీ నాయకులు కోర్టులో వేశారని తెలిపారు. మరలా ఇప్పుడు ఇళ్ల స్థలాలు ఇద్దామనుకుంటే మళ్లీ టీడీపీ నాయకులు ఇప్పుడు కూడా కోర్టుకు పోయారన్నారు. టీడీపీ నాయకులకు పేదలు సంతోషంగా ఉండడం ఇష్టం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పేదవారికి ఇంటి పట్టా రిజిస్ట్రేషన్ చేసి ఇస్తుంటే మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రెండు వందల ముప్పై కోట్లు తగలేశాడని అనడం సమంజసం కాదన్నారు. తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో deputy mayor Velanati Madhavarao, corporator Thanneeru Nagajyothi, Nageswararao, Gorrepati Srinivasarao, division అధ్యక్షుడు స్వరూప్, పసుపులేటి శ్రీనివాసరావు, జడా నాగరాజు, గుంజి ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
విజయనగర కాలనీలో బసవయ్య గారు, వారి కుటుంబ సభ్యులు, వారి బంధుమిత్రులు అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ వీడి వైసీపీకి వచ్చినందుకు, ఆ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు బసవయ్య కుటుంబానికి చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇందాక ఒక మాట అన్నాడు సోదరుడు, డబ్బులు తీసుకొని అవతల పార్టీ డబ్బులు తీసుకొని మేము పనిచేసామని చెప్పి ఆ పా మాజీ శాసనసభ్యుడు అన్నా అంటే నిజంగా చాలా బాధపడిన విషయం. ఎప్పుడు కూడా మాకు విజయనగర కాలనీలో మాకు ఎదురుగా నిలబడేది బసవయ్య కుటుంబమే. అది వాస్తవా కాదా ఇక్కడ అందరు ప్రజలకు తెలుసు. మరి అలాంటి వాళ్ళని కష్టపడి పార్టీకి పనిచేసిన వాళ్ళని కూడా నిన్న ఆ రకంగా అవమానించడం అంటే నిజంగా చాలా బాధాకరమైన విషయం కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అంత కష్టపడే ఒక కుటుంబాన్ని ఈరోజు మన పార్టీలోకి వచ్చినందుకు ఆహ్వానిస్తూ మరి వైఎస్ఆర్ పార్టీలో మేము సరైన న్యాయం చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఒంగోలు పట్టణంలో మొన్ననే దాదాపు ఇరవై వేల మంది దాకా పట్టాలు పంపిణీ చేశాం. మీ వార్డులో కూడా ఆరు వందల యాభై మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. వడ్డీపాలెం వరకు నాలుగు వందలు ఇచ్చాం. ఏమా ఇచ్చారా లేదా? చేతులెత్తాలా ఇది వచ్చిన వాళ్ళకి?
ఎక్కడైనా ఇంకా కూడా ఇల్లు లేని వాళ్ళు, పేదవాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి, ఖచ్చితంగా రెండో లిస్టులో పెట్టి వాళ్ళందరూ కూడా ఇస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరు కూడా గుడిసె అనేది ఉండకూడదు, పక్కా ఇల్లు కట్టించే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ పట్టాల విషయంలో నేను ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా. ఎర్రజల్ల ప్రాంతంలో పట్టాలు ఇద్దామని చెప్పి రెండు సంవత్సరాల క్రితమే పేదవాళ్ళందరూ కూడా పట్టాలు ఇద్దామని చెప్పి అధికారుల చేత వెరిఫై చేయించడం జరిగింది. మొత్తం కూడా ఇరవై ఐదు వేల దాకా అవసరం వస్తుందని చెప్పి అక్కడ ఎర్రజల్ల దగ్గర స్థలం తీసుకుంటే వాళ్ళు ఏం చేశారు, తెలుగుదేశం వాళ్ళు, నేను చెప్పింది ఏదైనా అబద్ధమైతే నేను వెంటనే రాజీనామా చేస్తా, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఏం చేశారు, కోర్టుకు వేశారు. అది పట్టాలు ఇవ్వకూడదు, అది మైనింగ్ ల్యాండ్ అని మాట్లాడు కోర్టుకు వేశారు. అంతకుముందు వాళ్ళ గవర్నమెంట్లో అక్కడ ఐటీఐ కాలేజ్ కట్టాలా, అవి కట్టాలా అని చెప్పి అది మైనింగ్ ఇవ్వటానికి లేదని చెప్పి కోర్టుకు వేశారు. ఎవరైతే కోర్టుకు వేశారో వాళ్ళ చేతే మళ్ళా అది అక్కడ మైనింగ్ ఇవ్వాలని చెప్పి పేదవాళ్ళకి పట్టా ఇవ్వకూడదని కోర్టుకు వేశారు. సరే వేశారు, అయిపోయింది, అది కోర్టు నడుస్తూ ఉంది. మళ్ళా ఎట్లాగైనా మనం వెరిఫై చేయించాం, పట్టాలు ఇవ్వాలి కదా అని చెప్పి ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇవ్వాలని చెప్పి సంకల్పంతో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అక్కడ పట్టాలు ఎట్లనే ఇవ్వాలి అని చెప్పంటే, సరే మనం గవర్నమెంట్ ల్యాండ్ లేదు కదా కొనిద్దామని చెప్పి చుట్టుపక్కల ఉన్నటువంటి ఎక్కడ కూడా గవర్నమెంట్ ల్యాండ్ లేకపోవటం వల్ల మనం వెంగముక్కపాలెం మరి అగ్రహారం దగ్గర స్థలాలు కొనటం జరిగింది. దాదాపు రెండు వందల ముప్పై కోట్లతోటి స్థలాలు కొన్నాం. కొని ఈరోజు అన్ని డివిజన్లో తిరిగి ప్రతి డివిజన్లో తిరిగి నేను కానీ మా కుటుంబాలు కానీ అందరూ కూడా పట్టాలు పంపి పంపిణీ చేసామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఆ పట్టాల్ని ఏం మాట్లాడతాడు నిన్న నిన్న చూపిస్తా అతను మాట్లాడింది. రెండు వందల యాభై యాభై కోట్లు తగలబెట్టారంట డబ్బులు. అంటే పేదవాళ్ళకి పట్టాలు ఇచ్చేదానికి డబ్బులు ఖర్చు పెడితే తగలబెట్టారా? ఏం మాట్లాడతారు? నిన్న టీవీలో చూశాను నేను, అతను మాట్లాడి, మా వాళ్ళు అతను మాట్లాడి నేను ఎన్నో కూడా ఎన్నో నిన్న ఎవరో చూపించారు ఇట్లా తగలబెట్టాడంట డబ్బులని. అంటే పేదవాళ్ళకి ఇచ్చేదానికి తగలబెట్టినట్ట? ఏం మాట్లాడతావా నువ్వు? సిగ్గుండాలా? తగలబెట్టాలని మాట్లాడుతున్నావు. ఒకటే అడుగుతా ఉన్నా, మళ్ళా కూడా కోట్లు వేసాడండి. ఈ ఈ పట్టాలు ఇచ్చేదానికి కోట్లు వేసాడు. కోట్లు వేపించి కోర్టు జడ్జి ఏమని అడిగాడు, ఏమయ్యా మీరు పట్టాలు ఇవ్వకూడదని ఆపమని చెప్పి అంటున్నారు, పేదవాళ్ళు పట్టాలు ఇస్తుంటే మీరు ఎందుకు ఆపు ఆపుతున్నారంటే వాళ్ళు చెప్పింది ఏంది, పేదవాళ్ళకి ఇట్లేదండి డబ్బున్న వాళ్ళకి ఇస్తున్నారు అంటున్నాడు. అంటే ఇప్పుడు వడ్డీపాలెం అంతా కోటీశ్వరులా? ఇప్పుడు ఆరు వందల యాభై పట్టాలు ఇచ్చేవాడు కోటీశ్వరులా? చెప్పండి అమ్మా. ఆయన ఒక్కడే పేదవాడును, మీరంతా కోటీశ్వరులు. అది వాళ్ళ యొక్క వాదన. ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఈరోజు పట్టాలు ఇచ్చాం, అది కూడా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చాం అంటే జీవితకాలం మీ పేరు మీద ఉంటుంది, ఎవ్వడు మీ మీ పట్టా జోలికి రారని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మీకు చెప్తా ఉన్నా, ఇక్కడ కొండ దగ్గర స్థలాలు ఉన్నాయి, అక్కడ ఒకటే చెప్తా ఉన్నాం, తప్పకుండా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మినిమం నూట ఇరవై సీట్లు వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీకి వస్తుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా అది చదును చేపించి మీకు ఇల్లు కట్టించే కార్యక్రమం నేనే చేపడతానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మాట చెప్పాను, ఇరవై వేల మందికి ఇస్తానని చెప్పి ఆ మాట ప్రకారమే మేము పట్టాలు ఇచ్చాం. ఇదే మాట ప్రకారం రేపు ఎలక్షన్ అయిన తర్వాత మాట ప్రకారం వడ్డీపాలెం సంబంధించినటువంటి ఇక్కడ సదును చేసి ఇప్పిస్తానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. నేను ఒకటే చెప్పాను అన్ని మీటింగ్లో, నువ్వు నేరుగా నేను ఈ స్టేజ్ మీద ఉంటా, నువ్వు ఒక స్టేజ్ చేపిస్తా, నీ ఇష్టం వచ్చిన అధికారులు తీసుకుని రా, అది దొంగ పట్ట అయితే నేను వెంటనే రాజీనామా చేస్తా, అది నిజమైన పట్ట అయితే నువ్వు రాజీనామా చేస్తావని అడుగుతా ఉన్నా. మాట మీద ఉండాలా, ఏదేనికైనా సిద్ధంగా ఉండాలా. అలాగే రెండో చెప్తున్నా, రెండు రెండు చెప్తున్నా నీకు ఆయనకి, అది నిజమైన పట్ అది దొంగ పట్ట అయితే నా యావదాస్తి ఆయన రాసిస్తా, అది నిజమైన పట్ట అయితే నీ ఆస్తి ప్రజలకు రాసి. దమ్ముందా అని అడుగుతున్నా. ఊరికి ఇంట్లో కూర్చొని మీ ఇంటికి వస్తా, అటు కాఫీ ఇస్తావా టీ ఇస్తావా మాట్లాడటం కాదు, ప్రజల్లోకి రా. మా ఇంటికి వచ్చి మీ ఇంటికి రావటం కాదు, ప్రజల్లోకి వచ్చి కూర్చుందాం. ఈ దొంగ పట్ట అయితే నీ ఇష్టం వచ్చినట్టు ఐఏఎస్ అధికారిని తీసుకొచ్చుకో, నీ ఇష్టం వచ్చినట్టు తీసుకొచ్చుకో, ఎవరినైనా నీకు అనుకూలంగా ఉన్నటువంటి అధికారిని ఈ దొంగ పట్ట అని చెప్పమను, నేను వెంటనే రాజీనామా చేస్తా. ఎంత మాట్లాడతావు? పేదలకు ఇచ్చే పట్టాలు కూడా దొంగ పట్టాలు అంటావు, తగలబెట్టారంటావు, ఏం మాట్లాడతావు?
ఒకటే చెప్తా ఉన్నాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ అన్ని వసతులతోటి ఇల్లు కట్టిస్తాం. మరి ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలనేది నా కోరిక. అన్ని రకాలుగా ఆదుకుంటాం. మరి మరి విజయనగరం కాలనీలో అన్ని ఏర్పాట్లు ఇందాక మన బసయ్య గారు చెప్పారు, రోడ్లు కొడుకు పెన్ని ఉన్నాయని, అవన్నీ కూడా ఖచ్చితంగా పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అన్నీ కూడా అన్ని రకాలుగా మన కార్పొరేటర్ ద్వారా పెట్టించి మరి అందరూ కూడా కలిసి మరి ఈ డివిజన్ అభివృద్ధి కోసం అందరూ కూడా పాటుపడాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా అన్ని రకాలుగా మీ కుటుంబాన్ని కూడా పైకి తీసుకొస్తానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి రేపు జరగబోయే ఎలక్షన్స్లో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం. మరి మరి మీరు రేపు జరగబోయే ఎలక్షన్స్లో నన్ను గెలిపిస్తే మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.
పార్టీ పరంగా ఎంతో చాలా కష్టపడ్డాడు, కానీ దానికి అతని కష్టానికి ఉన్నటువంటి గుర్తింపు అక్కడ రాలా. ఎందువల్లంటే ఇటీవల జరిగిన పరిణామాలు అవి బసవయ్య గారే చెప్తారు. దానికి తోడు మన వాసన్న గురించి రెండు మాటలు. వాసన్న క్యారెక్టర్ ఏంటంటే, ఎప్పుడైనా కానీ పార్టీ అనేది ఎలక్షన్ మూడు రోజులే. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏ పార్టీ వాళ్ళైనా కానీ వాళ్ళు చెప్పేటువంటి వాస్తవ పరిస్థితులు అన్నకు కానీ ఇది రీజన్ అనుకుంటే మట్టుకి దానికి ఎదురుగా మేము పోయినప్పుడు కూడా మీరు కరెక్ట్ కాదు, మీరు పక్కన ఉండండి, అది వాళ్ళు చేయాల్సిందే పని అని చెప్పి చెప్పేటువంటి నేచర్ కాబట్టి ఈ రోజున బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆరోసారి కూడా గెలవడానికి సిద్ధంగా ఉన్నారు. మిగతా ఎమ్మెల్యేల పరిస్థితి అట్లా ఉండదు. వాళ్ళు ఇళ్లలో పోవాలన్నా కూడా చాలా దాటుకొని పోవాలి, దానికి ముందుకు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసుకోవాలి.
కోసం అతను అహంకారంగా మాట్లాడాడు. అహంకారంగా మాట్లాడితే ఎక్స్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అహంకారంగా మాట్లాడటంలో మాకు మనసు కొంచెం బాధ కలిగి, అసలు ఇతను రోడ్డుగా మనం పనిచేసేది ఇంత అహంకారంగా మాట్లాడాడు, ఒక బూత్ మాట కూడా మాట్లాడాడు. అందుకని మాకు మేము అతని దగ్గరికి పోదలుచుకోకుండా ఆగిపోయాం. కనీసం ఏడుకొచ్చి కూడా మమ్మల్ని పలకరీయకుండా వెళ్ళాడు. అసలు అతనికి మనం చేయకూడదు అనిపించి మాకు మనసులో అనిపించేసి మేము వదిలేసేసాము అతన్ని. టీడీపీకి ఇంత కష్టపడి పనిచేసిన వాళ్ళకి దిక్కు లేకుండా మాట్లాడాడంటే ఇంకా అతను ఎవరు చేస్తారు? కనీసం ఐదు సంవత్సరాల్లో టీడీపీలో పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. మరి తలా ఒక పట్టా ఎవరికైనా ఒక సెట్టు భూమి కూడా ఇవ్వాల అతను. మరి ఇంకా ఎంత కష్టపడి పనిచేసిన టీడీపీ కార్యకర్తలకి ఒక్కరు కూడా ఒక పట్టా సెట్టు భూమి కూడా ఇవ్వకపోతే ఏం చేయడానికి ఇంకా ఆయన మనకి ఎవరికైనా ఎవరికైనా లోన్ ఇప్పించాడా, లేకపోతే ఎవరికన్నా ఈ పట్టాలు ఇచ్చాడా? ఏం లేదు. అతను రెండు కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ దగ్గర డబ్బులు వసూలు చేసి రెండు కోట్లు అతను తీసేసుకొని అతను వాడుకున్నాడు. అలాంటి వ్యక్తి జనానికి ఏం పని చేస్తాడు?